Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి 9వ తేదీన శుక్రవారం రోజున అయితే ఎస్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో ఈ రోజున మీకు జరగబోయేది ఇదే. కానీ ఆ వ్యక్తితో మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, వారి వల్ల గ్రహస్థితుల ప్రభావం మీ జీవితంలో ఎలాంటి మార్పు అనేది ఈ రోజున అయితే చోటు చేసుకోబోతుంది, మీ జీవితంలో మీరు ఎలాంటి అద్భుతాలు అయితే ఈ రోజున చూడబోతున్నారు, మీ గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా అయితే ఉండబోతుంది, మీకు జరగబోయే సూచనలు ఏంటి, అలాగే మీ వ్యక్తిత్వం ఏంటి అనేది కూడా మన ఛానల్లో అయితే ప్రతిదీ కూడా క్లియర్గా అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క గుణగణాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీ గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కటి చూడాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలతో బాధలతో బాధపడుతూ ఉంటారు. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా అయితే ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అయితే రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటకి చెప్పడం అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో అయితే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చెప్పగా వేసుకుంటారు. సమయానికి అనుగుణంగా మాట్లాడే మంచి వీరికైతే ఉంటుంది. అలాగే జీవితంలో ఎన్ని సందర్భాలలో ఎటువంటి అవరోధాలు కలిగిన వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు అనేవి వీరికి చాలా అయితే ఉంటాయి.
ప్రాక్టికల్గా అయితే కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఇతరులకి సహాయం చేయడంలో ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కూడా అధికంగా అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారికి అద్భుతమైన గుణం, పరోపకార బుద్ధి అయితే ఎవరికైనా సరే వీరికి సహాయం అయితే చేస్తారు. అవతలి వారి నేపథ్యంలో గురించి కూడా ఆలోచించరు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల కొన్నిసార్లు చిక్కుల్లో పడిగే అవకాశం కూడా ఈ రాశి వారు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కొక్కసారి పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. అయినప్పటికీ కూడా వీరు తమ గుణాన్ని మార్చుకోరు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు జీవితంలో అనేక సుఖాలను, సంతోషాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలిచే పనులు కూడా చేసి గొప్ప పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. ఇక బంధువర్గంలో కొన్ని విభేదాలు ఈ రాశి వారికి తరచూ కొనసాగుతూనే ఉంటాయి. ఇక ఏ విషయంలో అయినా సరే రాజీ పడకుండా పూర్తి అంకిత భావంతో శ్రమించే గుణమైతే ఈ యొక్క మేష రాశి వారిలో మనకైతే చాలా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక ఉన్నత స్థాయికి చేరుకున్నా కూడా పాత పద్ధతులు, సంప్రదాయాలను మాత్రం వీరు విడిచిపెట్టారు. అలాగే ఆత్మీయులతో, అత్యంత సన్నిహితులతో కూడా ఒక్కొక్కసారి తీవ్రమైన విభేదాలు వస్తాయి. జాతకరీత్యా వీరికి కష్టాలు కూడా అదే స్థాయిలో చాలా బలంగా అయితే వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీరు తమ కుటుంబ సభ్యుల ద్వారా, నా అనుకున్న వారి ద్వారానే చాలాసార్లు మోసపోతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు తాము ఎంతగానో నమ్మిన వాళ్ళని వీరు చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకొని వారి పనులు చక్కబెట్టుకున్న తర్వాత వీరిని కరివేపాకుల తీసి దూరంగా నెట్టివేయటం లాంటివి కూడా వీరి జీవితంలో అయితే చాలా జరిగాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను, అవమానాలను చూశారు. ఇప్పటికీ కూడా ఈ మేషరాశి వారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నారు. అలాగే ఎన్ని రకాలు మిమ్మల్ని దెబ్బతీయాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని గ్రహించాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద, బంధువుల మీద ఒక రకమైన విసుగు, అపనమ్మకం ఏర్పడింది. వీటన్నిటిని కూడా అనుభవాలుగా తీసుకొని బయటకు చెప్పలేనటువంటి ఒక మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో వారితోనే మళ్ళీ మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వారితో ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయటకి వారికి అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతో అయితే మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఎలా ఉంది ఆ సమస్య అని చెప్పి కొంత మొహమాటం పడుతూ వారితో మాట్లాడాల్సినటువంటి క్లిష్టమైన పరిస్థితులు వీరికి చాలా కూడా ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సినీ ప్రవేశాల్లో ఉన్న కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఇది ఒక బంగారు భవిష్యత్తును అందించే సమయం. ఈ వ్యాపారాలు మీ ప్రాజెక్టులు మంచి లాభాల బాటలో పనిచేస్తాయి. మీకు అన్ని వైపుల నుండి సానుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీకు ప్రతికూలమైన పరిస్థితులు దాదాపు కనిపించడం లేదు. ఒకవేళ ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైతే మీకున్న దైవ అనుగ్రహం వల్ల, ఆత్మవిశ్వాసం వల్ల వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. శుభ సమయం మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల కలిగే శుభ ఫలితాలు రెట్టింపైతే అవుతాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లోని పూజా మందిరంలో తప్పకుండా దీపారాధన చేయండి. ఆ దీపము వెలుగు మీ ఇంట్లోని నకారాత్మక శక్తిని తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. వీలైతే ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం ఆచరించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 11 లేదా 108 సార్లు జపించుకోండి. ఇది మీ మనసుకు ప్రశాంతతను, మీ ఆత్మను బలాన్ని అయితే ఇస్తుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి ఈ రోజున అయితే ఈ మేష రాశి వారికి ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కాబోతుంది. అది ఎవరు అని అనుకుంటే ఎస్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తి ద్వారా ఒక నూతన పరిచయం అనేది మీకు ఈ రోజునైతే ఏర్పడబోతుంది. ఇక వారి వల్ల మీకు మంచి అయితే జరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పని కూడా వారి వల్ల తీర్చుకుంటారు. ఎందుకంటే వారు మంచి స్నేహితులు అయి ఉండవచ్చు కాబట్టి, ఇక మీ మంచి కోరుకునే వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం అనేది చాలా మారబోతుంది. ఇక మీకున్న ఈ రోజున అదృష్ట యోగం అయితే పట్టబోతుంది. ఇక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే బలమైన అవకాశం అయితే ఉంది. ఈ పరిచయం చాలా సాధారణమైన మొదలవ్వచ్చు, కానీ ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఒక కీలకమైన పాత్రను అయితే పోషించబోతున్నాయి. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందేటువంటి సలహాలు, వారిచ్చే సూచనలు మీ జీవితంలో గమనాన్ని మార్చేస్తాయి. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం, ఇది స్నేహ బంధం కావచ్చు లేదా ప్రేమ బంధం కూడా కావచ్చు. ఆ మీ బంధంని నిలుచుకునే బట్టి ఉంటుంది. ఇక జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషులుగా కూడా, ఒక మార్గదర్శిగా కూడా మిగిలిపోతారు. ఈ కొత్త వ్యక్తితో పరిచయం మీ జీవితంలో అనూహ్యమైన సానుకూలమైన మార్పులనైతే తీసుకురావడానికి అయితే బలమైన కారణం నిలుస్తుంది. ఇక మీ జీవితంలో ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ప్రవేశించే అవకాశం అయితే బలంగా అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇక మీ జీవితంలో ఈ రోజు జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రోజునైతే గ్రహస్థితుల ప్రభావం వల్ల ఒక నూతన వ్యక్తి పరిచయం, వారి వల్ల మీకు మంచి జరగటం అనేది ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇక మీ జీవితంలో గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో సానుకూలమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.